నమస్తే, welcome to focus. ఐదేళ్లుగా పక్కాగా జరుగుతున్న ఇంటి వద్దే పింఛన్ల పంపిణీని అడ్డుకునే వరకు నిద్రపోని టీడీపీ నాయకులు ఇప్పుడు మొసలి కన్నీళ్లు కారుస్తూ ఉండటంపై లబ్ధిదారులు తీవ్రంగా మండిపడుతున్నారు. వాలంటీర్లపై కక్షతో పింఛన్లు అందకుండా చేసిన టీడీపీ సానుభూతి పరులు వాలంటీర్లపై ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసిన నిమ్మగడ్డ, ఫలితంగా పింఛన్లపై ఆంక్షలు విధించిన ఈసీ, సచివాలయాల దగ్గరే పింఛన్ల పంపిణీకి ఏర్పాట్లు, జూన్ వరకు సచివాలయాల దగ్గరే పింఛన్లు తీసుకునేలా చర్యలు, వాలంటీర్లపై కక్ష కట్టడం టీడీపీకి మొదటికే మోసం వచ్చిందా? పరిస్థితులు చూస్తుంటే అలాగే ఉన్నాయి. అసలు వాలంటీర్లపై టీడీపీ నాయకులకు ఎందుకింత కక్ష? ఇవాల్టి ఫోకస్ లో చూద్దాం.
ఎవరు అడిగారండి మిమ్మల్ని వాలంటీర్స్ మీ కార్యకర్తలకేమని? ఎవరు అడిగారా? ఏంటి లాభం? లాభం ఉందా దాంట్లో? ఐదు వేల రూపాయలతో మీరు ఏం ఉద్యోగం అది? గోను సంచులు మోసే ఉద్యోగమా? బియ్యం సంచులు మోసే ఉద్యోగం మేము పెద్ద ఎత్తున ఇచ్చేసామని కథలు మాట్లాడతారా మీరు? వీళ్ళు పోయే చేసే పనులు ఇలాంటి తప్పుడు పనులా? ఎప్పుడంటే ఎప్పుడు ఇండ్లకి వెళ్ళడం, డిస్టర్బ్ చేయడం, డే టైం మగవాళ్ళు ఉండరు, వీళ్ళు పోయి తలుపులు కొట్టడం, ఇది ఎక్కడదండి? ఇది ఎంత నీచమండి. ఇవన్నీ చూస్తే ఎంత బాధ వేస్తుంది, ఆవేదం వస్తుంది, ఆవేశం వస్తుంది.
వినాశకాలే విపరీత బుద్ధి అని పెద్దలన్నారు. వినాశకాలం దాపురించినప్పుడు ఎవరికైనా విపరీత బుద్ధులు పుడతాయని పెద్దల మాటల్లోని సారాంశం. చంద్రబాబుకు రాజకీయంగా వినాశకాలం దరిచేరిందని, అందుకే ఆయన విపరీత చర్యలకు దిగారనే చర్చకు తెరలేచింది. ఇందుకు తాజాగా ఉదాహరణ పింఛన్దారులకు వాలంటీర్ల ద్వారా డబ్బు పంపిణీ చేయకూడదని తన నీడ నిమ్మగడ్డ రమేష్ కుమార్ ద్వారా ఈసీకి ఫిర్యాదు చేయించారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థ ఎవరి జేబులో సంస్థనో దాని ముసుగులో నిమ్మగడ్డ చేస్తున్న అప్రజాస్వామిక పనులేంటో అందరికీ తెలుసు. ఆ సంస్థ పేరులో ప్రజాస్వామ్యం తప్ప చేష్టలన్నీ అప్రజాస్వామికమే. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రకాల పింఛన్దారులు సుమారు అరవై ఆరు లక్షల మంది ఉన్నారు. గత యాభై ఐదు నెలలుగా జగన్ ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీన వాలంటీర్ల ద్వారా ఇళ్ల దగ్గరికి వెళ్లి పింఛన్ సొమ్మును అందజేస్తుంది. అయితే వాలంటీర్లతో రాజకీయంగా చంద్రబాబు ఆయన నేతృత్వంలోని కూటమికి రాజకీయంగా నష్టం వస్తుందని నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆందోళన చెందారు. ఎలాగైనా ఎన్నికల సమయానికి వాళ్ల ఊసే లేకుండా చేయాలని కూటమి పంతం పట్టడం, ఇందుకు నిమ్మగడ్డను అస్త్రంగా ప్రయోగించారు. చివరికి పింఛన్దారులకు వెన్నుపోటు పొడిచారనే చెడ్డ పేరు సంపాదించుకున్నారు. వాలంటీర్ను అడ్డుకోకపోతే ఒకటో తేదీ తెల్లవారుజామునే పింఛన్దారులందరికీ లబ్ధి కలిగేది. కానీ చంద్రబాబు వైఖరితో అవ్వాతాతలకు పింఛన్ అందటానికి ఆలస్యమవుతుంది. అయితే పింఛను పంపిణీ చేయడానికి అధికారులు ఏర్పాట్లు చేశారు. అది కూడా గ్రామ వార్డు సచివాలయాల వద్దకే లబ్ధిదారులు వెళ్లి పింఛన్ సొమ్ము తీసుకోవాలి. వాలంటీర్లతో పంపిణీ చేయకుండా అడ్డుకున్న నిమ్మగడ్డ రమేష్ కుమార్ హాయిగా సేద తీరారు. ఇప్పుడు నష్టమల్లా కూటమికే. అందుకే కూటమి నేతలు ఆందోళన చెందుతున్నారు. అందుకే ఈ నెపాన్ని ఏదో విధంగా వైసీపీ మీద వేయటానికి టీడీపీ నాయకులు కింద మీద పడుతున్నారు.
అయినా పింఛన్లు అందకుండా చేసిందని ఎవరనే విషయం అసహాయులైన పింఛన్దారులకు తెలియకుండా ఉంటుందా? అవ్వాతాతల వల్ల ఎప్పుడైతే నష్టం జరుగుతుందనే సంకేతాలు వెలువడ్డాయో చంద్రబాబు అప్రమత్తతపై ఈసీ సీఎస్కు లేఖలు రాశారు. ఇదిలా ఉందంటే మొగుణ్ణు కొట్టి మొగసాలకి ఎక్కిన సామెతను చంద్రబాబు ధోరణి గుర్తు చేస్తుంది. అరవై ఆరు లక్షలకు పైగా పింఛన్దారులకు సంబంధించిన వ్యవహారంలో ఆచితూచి అడుగు వేయాల్సిన చంద్రబాబు అందుకు విరుద్ధంగా నడుచుకున్నారు. ఇప్పుడు చేతులు కాలాగా ఆకులు పట్టుకుంటున్నారు ఆయన. తమకు ఒకటో తేదీన పింఛన్ అందకపోవడానికి, అలాగే మళ్లీ టీడీపీ పాలనలో క్యూలు గంటల తరబడి ఎదురు చూడవలసిన దుస్థితికి చంద్రబాబే కారణమని నిస్సహాయులైన పింఛన్దారులంతా నమ్ముతున్నారు. వాలంటీర్లు నేరుగా వెళ్లి వృద్ధులకు పెన్షన్ ఇవ్వకూడదని, ఎందుకంటే అది ఎన్నికల కోడ్కి విరుద్ధమని చంద్రబాబు వర్గం పెద్ద ఎత్తు వేసినట్లు జబ్బలు చరుచుకుంటున్నారు. అలా చేయటం వల్ల ఎన్నికల ముందు నేరుగా పెన్షన్లు అందని వృద్ధులు వైసీపీపై రివర్స్ అవుతారని చంద్రబాబు కుట్రపూరితమైన ఆలోచన చేశాడు. కానీ ఇది భయంకరమైన సెల్ఫ్ గోల్. తమకు ఐదేళ్లుగా ప్రతి నెల ఇంటి వద్ద లభించే పెన్షన్ ఇప్పుడు ఎక్కడికో వెళ్లి తెచ్చుకోమంటే కారణమేంటో వాళ్ళకి తెలియదనా? తెలియకపోయినా తెలియచెప్పరా వైసీపీ శ్రేణులు? టీడీపీ వాళ్ళు అడ్డుపడ్డారని, అందుకే పరిస్థితి ఇలా దాపురించిందని, ఇక ఆ కూటమి అధికారంలోకి వస్తే మళ్లీ పాత పద్ధతిలో ఆఫీసుల చుట్టూ తిరగాల్సిందేనని చెప్పరా? ఆల్రెడీ చెప్తున్నారు. దీంతో కూటమిపై కోపం నశాలానికి అంటుతుంది పెన్షన్ తీసుకునే లబ్ధిదారులకి. ఇక చివరిగా ఎన్నికల ముంగిట పింఛన్దారుల ఆగ్రహాన్ని కోరి తెచ్చుకోవటం అంటే వినాశకాలం కాక మరేంటనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవాని పెద్దలు ఊరికే చెప్పలేదు. బాబు ఆదేశించారు, నిమ్మగడ్డ పాటించారు. పింఛన్దారులకు ద్రోహం చేసిందంతా చేసి ఇప్పుడు ఏమీ తెలియని నంగనాచిలా చంద్రబాబు కబుర్లు చెబితే నమ్మేదెవరు? మూల్యం చెల్లించుకోవడానికి బాబు సిద్ధంగా ఉండాలని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.